అంత తీవ్రమైన విషయం, అంత జీవితానికి ముఖ్యమైన విషయం అని చెప్పాలి. కానీ ఏదో పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోతే, అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తే, కోడళ్ళు అందరూ నీళ్లు వేసుకుంటే, నేను పాలు వేసుకుంటే, మునిమన వాళ్ళకి బారసాల అన్నప్రాసన కూడా అయిపోతే, అప్పటికో 80 ఏళ్ళు వస్తే ఏదో రామకృష్ణ అనుకుంటూ, ఎంత విచిత్రమైన మాటలు ఇవన్నీ. ఈ క్యాండిడేట్ మర్నాడు వెళ్ళిపోతే మొత్తం ఎన్ని పెట్టావమ్మా దేవుడి దగ్గర లిస్టు? హిరణ్యకశ్యపుడు వరాల కంటే ఎక్కువవి. పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చేయాలా, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోవాలా, కోడళ్ళు నీళ్ళు వేసేసుకోవాలా, నేను ఎత్తిన పాలు పోయాలా, మళ్ళీ వాళ్ళందరికీ పిల్లలు పుట్టేయాలా, ఒక్కొక్కరికి ఇద్దరు చొప్పున లెక్క, మళ్ళీ తేడా రావద్దు, అందరికీ బారసాలు అయిపోవాలా, అన్నప్రాసనలు అయిపోవాలా, వాళ్ళకు కూడా పెళ్లి సంబంధాలు చూడాలా. అప్పుడు కూడా నువ్వు పోతావో పోవో అనుమానమా, ఇంకా ఇష్టం లేదా పోవడం, అప్పుడు ఇంకా రామకృష్ణ అనుకుంటావా? అప్పుడు నీకు తణుకులో రామకృష్ణాపురం సత్యాపురం అని కనపడేది. ఇంత ప్రణాళిక పెడతా ఉండం మనం ఇక్కడ, కోరికల చిట్టా. ఇంత అయితే కానీ దేవుణ్ణి ఒప్పుకోం మనం. అప్పుడు దేవుడు ఇంకా అప్పుడు కూడా ఎందుకు ఇంకేం చేయలేం కదా, అబ్బా ఏం చేయలేవు కాబట్టి దేవుడు ఏమైనా చేయగలిగితే చేస్తాం ఇంకా. అందుకే మనం 100 జన్మలు ప్రయత్నం చేసినా దేవుడు కాదు దైవభక్తి కూడా మనకేం దొరక, దేవుడి గురించిన మాటలే అర్థం కావు అసలు. ఆ తాపత్రయం ఎలా ఉండాలి అంటే, ఈ పిల్ల కళ్ళజోడు అనుకుంది, ఎందుకని దానికి శ్రద్ధ లేదు వెతకడంలో. పోతే మరీ మంచిది, ఇంకోటి కొనుక్కోవచ్చు, కొత్త మోడల్ వచ్చింది, దాని బుద్ధి. ఫోన్ మనవాళ్ళు పారేస్తారు చూడండి, వెతకరు, ఎందుకంటే కొత్త మోడల్ వచ్చింది, ఐమాక్స్ కొనై, జొమేమైంది పోతే తండ్రి పోతాడు. అందుకే నీ ఫోన్ వెతకరు, ఎందుకంటే పోతేనే కొత్తది కొంటారు, ఉంటే ఎలా కొంటారు, అదే వాడుకోమంటారు. అందుకని కావాలని పోగొడతారు కూడాను. దీన్ని తెలుసు ఆవిడకి ఆ బుద్ధి, అందుకని ఆవిడ వెతికింది చచ్చిపోతున్నాం ఎప్పటికే ఖర్చులతోటి, దీని ఫీజులకే అయిపోతాం జీవితం అంతా. ఆ పెద్ద మనిషి సంపాదించలేక చచ్చిపోతున్నాను, నేను అంటూ చాకరీ చేయలేక చచ్చిపోతున్నాను. ఇక్కడ ఎవడు కొడతాడు ఇప్పుడు 1000 రూపాయలు కళ్ళజోడు అని పాపం ఆవిడ శ్రద్ధగా దొరకాలి దొరకాలి, ఎక్కడో అక్కడ ఉంటే కదా, ఉన్న వస్తువునే వెతుకుతాం కదండి, లేని వస్తువుని వెతకంగా. అంటే దేవుడి గురించి మనం సెర్చ్ చేస్తున్నాం, వెతుకుతున్నామంటే అర్థం దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం, నమ్మబట్టే వెతుకుతున్నాం. లేనిది ఎందుకు వెతకడం? నాస్తికుడు వెతుకుతున్నాడు, ఆయన లేడని చెప్పేశాడు ఆయన, ఇంక వెతకనే వెతకడం. మనం వెతుకుతాం ఎందుకంటే మనం ఉందని తెలుసు. ఇంట్లో ఉన్న వస్తువు ఎక్కడైనా మర్చిపోతే వెతుకుతాం, కానీ ఇంట్లోనే లేదు అన్నప్పుడు, మనం కొనలేదు అన్నప్పుడు ఎందుకు వెతుకుతా ఉండేది, ఇక్కడ ఉండదుగా. అంటే మనం దేవుడి గురించి వెతకడం ప్రారంభిస్తున్నాము అంటే ముందు ఉన్నాడని అంగీకరిస్తున్నాం అనమాట. ఒప్పుకుని తీరాలి ఆ విషయాన్ని. అంగీకరించామంటే చాలు, ఇవాళ కాబట్టి రేపు దొరుకుతాడు, అనుమానం లేదు. ముందు అంగీకరించావు కదా, ఉన్నాడో లేడో అని వెతికితే దొరకడు. నువ్వు లేడనే అనుమానం ఉంది నీకు ఇక్కడ. ఉందనుకునే వెతకాలి, ఉన్నదాన్నే వెతుకుతావు, లేని దాన్ని ఎందుకు వెతకడం? ఆవిడ ఉంది ఎక్కడో అక్కడ పెట్టింది ఈ హడావిడి అని. సాధారణంగా ఆ పిల్ల తిరిగే ప్రదేశాలు, కళ్ళజోడు తీసి పెట్టే ప్రదేశాలు 2-3 చూసింది ఆవిడ, ఓ చోట దొరికింది. అలా మనం కూడా దేవుడు ఉన్నాడు, మనకు ఎందుకు దొరకడు అన్నటువంటి తీవ్రమైన తపనతో ప్రహ్లాదుడికి ఎందుకు దొరికాడు, ద్రౌపదిని ఎందుకు కాపాడాడు, కుచేలుని ఎందుకు కాపాడాడు, వాళ్ళందరినీ కాపాడినవాడు నన్నెందుకు కాపాడు అనే తీవ్రమైన తపనతో వెతకాలి.
అలా వెతికాడు కాబట్టి ప్రహ్లాదుడికి దొరికాడు. అందుకనే ఆయన ఇంకెందుకయ్యా ఎందెందు వెతక చూసినా అందందే గలడు, నువ్వే ఏదో నేను చెప్పాలన్నదని నేనేం చెప్పలేనంటే ఆయన ఏదో ఈ స్తంభంలో ఉన్నాడా అని, ఎందుకు ఉన్నాడు, అక్కడ ఉన్నవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. ఓ దెబ్బ కొట్టాడు, అందులోంచి వచ్చాడు. ఇది ప్రహ్లాద చరిత్ర. ఇది అర్థమైతే విశ్వం విష్ణువు అర్థమైనట్టే. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభువు, విశ్వమంతా నిండినటువంటి విష్ణువుకు వషట్కార నమస్కారం, భూత భవ్య భవత్ ప్రభువు అన్నారు. చాలా కీలకమైనటువంటి మాట ఈ శ్లోకం. మొదటి శ్లోకంలోనే ముఖ్యమైన విశేషాలన్నీ ఉన్నాయి. భూత అంటే జరిగిపోయిన కాలం, భవ్య అంటే రాబోయే కాలం, భవత్ అంటే నడుస్తున్న కాలం, అంటే past tense, future tense, present tense. ఈ మూడింటికి ఆయనే ప్రభువు కాబట్టి మనం కంగారు పడాల్సిన పని లేదు. ఈ మూడు ఉన్నది కాలానికే కదండి. కాల పరిణామంలోనే అన్నీ జరుగుతున్నాయి, మీరు గమనించండి. కాలం అంత గొప్పది. చాలా వరకు మనం మనుష్యులు మన కుటుంబాల్లో కానీ, దేశంలో కానీ, సమాజంలో కానీ ఎక్కడైనా మనం పరిష్కరించలేని సమస్యల్ని కాలం పరిష్కరిస్తుంది. కాలం పరిష్కరిస్తుంది ఖచ్చితంగా. కాలంలో ఏదో జరుగుతుంది, ఉన్నవాడు ఎవడో పోతాడు, అంతే. రకరకాల మార్పులు వచ్చేస్తాయి వెంటనే. ఇంతవరకు రారు. ఇక వీడు శాశ్వతం అనుకుంటాం మనం, వీడు ఉన్నంతకాలం ఇంతేరా పడక తప్పదురా అనుకుంటాం. భగవంతుడు వాడిని లేపేస్తాడు. తర్వాత చాలా మార్పులు వచ్చేస్తాయి, అక్కడ ఊహించినవన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే ఇంకోటికి ఏదో యోగం పడ్డానికి కావచ్చు, వీడు యోగం పోవడానికి కావచ్చు, లేదు ఏదైనా కావచ్చు, అది మనం చెప్పలేము. దాన్ని భీష్ముడు ఆ కాలమహిమని భీష్మస్తవంలో చాలా అందంగా చెబుతాడు. మన మానవ సంబంధాలన్నీ ఎలాంటివో కూడా చెబుతాడు. వాయువశంబులయ్యగసి వారిధరంబులు మింట వాయుచుంగోడుచునుండు కైవడి, వాయువశంబులయ్యగసి వారిధరంబులు మింట కూడుచున్ వాయుచునుండు కైవడి, ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచు కూడుచుండు, ఒక భంగి చెరింపదు కాలము అన్నియున్ చేయుచునుండు కాలము విచిత్రము దుస్తరము ఎటివారికిన్. సరిగ్గా మానవ సంబంధాలన్నీ ఎలాంటివి అంటే గాలికి కలిసిన మేఘాల లాంటివి అన్నాడు ఆయన. వాయువశంబులయ్యగసి వారిధరంబులు మింట కూడుచున్ పాయుచునుండు కైవడి, ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచు కూడుచు. భార్య అయినా, భర్త అయినా, తల్లి అయినా, తండ్రి అయినా, పిల్లలైనా మనకు అనుబంధాలు ఎలా ఏర్పరచుకున్నాం వాళ్ళతో అంటే గాలికి మేఘాలలాగే, మబ్బులులాగే. మీరు గాలి వీసేటప్పుడు చూడండి, ఎక్కడెక్కడో ఉన్న మేఘాలు ఓ దగ్గరికి చేరతాయి. ఇంకాస్త దగ్గరికి చేరి ఒకదాన్ని ఒకటి ఒరుసుకుంటే వెంటనే వాన కురుస్తుంది. లేదు ఏదైనా కొండ కానీ ఎత్తైన ప్రదేశాన్ని కానీ మేఘం ఒరుసుకుంటే వాన కురుస్తుంది.
అది ఒరుసుకోకుండా అలాంటి అవకాశం లేకుండా గాలి వీచింది అనుకోండి, కాసేపటికి మేఘాలన్నీ చల్లాచెదరైపోతాయి. అంతకుముందు గాలి వల్లే మేఘాలు కలిశాయి, గాలి వల్లే మేఘాలు విడిపోయాయి. మనస్సులో ఉండే వాసన వల్లే భార్యకి భర్త, భర్తకి భార్య కలిశారు. జన్మాంతరమైన సంస్కారం. ఆ వాసన కారణంగానే మనం ఈ తల్లిదండ్రుల కడుపును పుట్టాం, లేకపోతే ఇంకెక్కడో పుట్టేవాళ్ళు. ఒక్కొక్క కడుపునో నక్క కడుపునో పుట్టాం, మానవుల కడుపును పుట్టాం, అందులో గోదావరి జిల్లాలో పుట్టాం, అందులో సస్యశ్యామలమైన తణుకు ప్రాంతంలో పుట్టామంటే జన్మాంతర సుకృతం నిజంగా అదృష్టం. అది కడుపు నిండా తిండి ఉంది, ముందు కడుపు నిండా తిండి ఉంది. తిండి లేని కుటుంబాలు ఎన్ని లేవు, పంట లేని కుటుంబాలు ఎన్ని లేవు, ఎడారి ప్రాంతాలు ఎన్ని లేవు. ఎడారిలో పుడితే మన బతుకేంటి? పోనీ ఇది ఏమైనా పుట్టాలని అప్లికేషన్ పెట్టుకుని పుట్టావా? అలా జరుగుతుందా? అదే అదృష్టం అంటే. కానీ అదృష్టాన్ని చూసుకుని మురిసిపోవడం కాదు, అయ్యో ఇంత గొప్ప జన్మ వచ్చింది, పంటకి లోటు లేని ప్రాంతంలో పుట్టాం, ఉన్నతమైన వర్గంలో పుట్టాం, మనకేం లోటు లేదు, హాయిగా ఉన్నాం, కడుపు నిండా తిండికి లోటు లేదు, ఇంటికి లోటు లేదు, తల్లిదండ్రులు కష్టపడి సంపాదించారు, మనం చదువుకోమని చెబుతున్నారు, సుఖంగా ఉండమన్నారు, ఉండొచ్చు కదా, మనం ఎందుకు దుర్గుణాలు పెట్టుకోవాలని ఆలోచించాలి. ఇన్ని ఉన్నా కూడా పాడు చేసుకుంటే కూడా చెబుతాడు. ఎందుకంటే ఈ బంధాలన్నీ గాలికి ఏర్పడినవే, మనమేం అనుకుని పుట్టలేదు, గాలికే ఓ తల్లి కడుపున పుట్టాం. గాలి ఆ వాసనా బలం, గాలి అంటే వాసన, ఎందుకంటే వాసన వేరు గాలి వేరు కాదండి. గాలి వల్లే మనకి వాసన వస్తుంది, గమనించండి. ఓ పూల తోట మించి గాలి వచ్చినప్పుడు మనకి పూల వాసన వచ్చింది, ఓ మురికి కాలువ మించి వాసన వస్తే మురికి వాసన వచ్చింది. వాసనకి మూలం గాలేగా. అంచేది ప్రాణవాయువు రీతిలో సమాజ సృష్టిలో దాన్ని వాయువు అన్నారు, మన మనస్సులో దాన్ని వాసన అన్నారు. వాసన కూడా వాయువే. అంచేత శారీరక బంధాలు మన తల్లి తండ్రి భార్య భర్త పిల్లలు లాంటి వాటికి వాసన కారణమైతే, మబ్బులు కలవడానికి విడిపోవడానికి వాయువు కారణమే. ఆ వాయువు ఈ వాసన రెండు ఒకటే. అలా గాలికి మబ్బులు కలిసాయి, మళ్ళీ గాలికి విడిపోయాయి. ఏదైనా కాలువ ప్రవహిస్తూ ఉంటే చూడండి, బాగా తుఫాన్లు ఈ వర్షకాలంలో గోదావరి అవన్నీ ఉధృతంగా ప్రవహిస్తాయి. రెండు దొంగలు కొట్టుకొస్తాయి, ఆ చివరి నుంచి ఒకటి ఈ చివరి నుంచి ఒకటి. అవి ఏమిటో ఇలా కలుస్తాయి, ఇలా వి ఆకారంలో. మళ్ళీ కలిసి కొద్ది దూరం ప్రయాణం చేస్తుంటే ఫోటో తీస్తే అద్భుతంగా ఉంటుంది నిజంగా. కాసేపటికే మళ్ళీ ఏదో కొంచెం ఇలా వస్తుంది ప్రవాహం, ఆ రెండు విడిపోతాయి. ఏది ఎక్కడికి వెడుతుందో తెలియదు. సరిగ్గా కుటుంబ సంబంధాలన్నీ అంతే. ఎంత ప్రేమించుకున్న భార్యాభర్తలైనా మృత్యువు ఇందులో ఎవరిని ముందు తీసుకెళ్ళిపోతుందో తెలియదు. ఈయన కూడా 70 ఏళ్ళు బతుకుతాడు, 80 ఏళ్ళైనా ఆవిడ 70 80 అని ఏమి అవకాశం లేదు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, నిండు వయస్సులో వెళ్ళిపోవచ్చు. దుఃఖాన్ని భరించాల్సిందే. అది భరించగలగాలంటే ముందు నుంచే ఈ వస్తుతత్వం తెలియాలి. అంటే ఇది శాశ్వతం కాదు, ఉన్నాం కాబట్టి ఏదో మన కర్తవ్యం మనం చేద్దాం, ఈ బంధం మనకేమి శాశ్వతం కాదు. అలాగని వారి మొహం మీద అనకూడదు, నువ్వెప్పుడు పోతావా నేనెప్పుడు పోతావు, ఈ అమంగళాలు మాట్లాడకూడదు. పోవడానికి ఆ కాపురం చేసింది ఈ వేదాంతం అంతా ఇలా మనం భావన చేయడానికి. అంతేగాని ఇంటికి వెళ్ళి బెళ్ళాం దగ్గర అంటే నన్ను తిట్టుకుంటారు, ఈయన ఇలాంటి మాటలన్నీ నేర్పుతున్నాడే అనకూడదు. కొట్టేస్తారు వెంటనే, కాఫీ కూడా ఇవ్వరు. సుఖంగా కాపురం చేసుకోకుండా మాట్లాడుతున్నావు ఇక్కడ అంటారు. పైగా నవరాత్రులు కూడా అని అంటారు.
ఆ మాట మాట్లాడడానికి, చర్చించడానికి కాదండి, కానీ మనస్సులో ఉండాల్సిన భావన మాత్రమే ఈ బంధం ఏమీ శాశ్వతం కాదు, ఇది లేకుండా కూడా నేను ఉండగలగాలి. ఎందుకంటే 25 ఏళ్ళు వచ్చే వరకు ఆ భార్య భర్త ఎవరో మనతో కలవలేదుగా, అంతకుముందు ఎక్కడో పుట్టారుగా, వాళ్ళు ఎవరు, వాళ్ళ కుటుంబ సంబంధాలు వాళ్ళకు ఉన్నాయిగా, ఇప్పటికే అవి కొనసాగుతున్నాయిగా. మనమేమని చెబుతామేంటి, ఎలా మానేస్తారు? మరి అంచేత ఈ బంధానికి ఎందుకంత ప్రాధాన్యం? ఇదో బంధం అదో బంధంలాగే ఇదో బంధం. ఈ కొడుకు అంతే, మళ్ళీ పెళ్ళైన తర్వాత 5-6 ఏళ్ల వరకు వీడు పుట్టలేదు కదండి. అప్పుడెవడో వచ్చాడు కొడుకో కూతురు, 9 నెలలు కడుపులోనే ఉన్నారు, ఆడో మగ కూడా సరిగ్గా తెలియకుండా. తర్వాత ఏదో పెరిగారు చిన్నపిల్లాడు, వాడు కొడుకుని మనం అనుకుంటున్నాం కానీ మనం తల్లిదండ్రులు వాడు అనుకోవట్లేదు, వాడికి తెలియదు ఆ విషయాలన్నీ. వాడేదో పెరుగుతున్నాడు అలాగే, ఏదో పెరిగాక అమ్మ అంటే అమ్మ, అయ్య అంటే అయ్యా అని వాడు ఏదో అన్నాడు, మనం ఏదో అనుకున్నాం. ఇదన్నీ మాయబంధాలే. అందుకని గాలికి మేఘాలు కలిసినట్టుగా బంధాలు ఏర్పడతాయి. మళ్ళీ వాయునా లీయతే మేఘ, వాయునా లీయతే మేఘ, వాయునా లీయతే సదా. వివేక చూడామణిలో శంకరాచార్య చెప్పినట్టే గాలికే బంధాలు కలిస్తే గాలికే పోతాయి. ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచు గూడుచుండు. ప్రపంచంలో అన్ని బంధాలు, అలాగే రాజకీయం కూడా, సమాజ వ్యవహారాలు కూడా అన్నీ మారిపోతాయండి. మీరేమి దేని గురించి ఏం కంగారు పడక్కల, ఏదీ శాశ్వతం కాదు. శాశ్వతం కాదు అనుకునే రాజకీయ రంగంలో ఉన్నవాడు నిశ్చింతగా ఉంటాడు ఎంతకాలమైనా. నేను నెగ్గనేమో, నేను నెగ్గనేమో, నేను నెగ్గనేమో అని వీడు నిజంగా నెగ్గే సమయానికి గుండెపోటు వచ్చిపోతాడు. తర్వాత చెబుతారు వచ్చి వార్త, నువ్వు నెగ్గావని. వీడు లేడు ఇక్కడ, నేను నెగ్గనేమైనా కంగారు పోయాడు. నెగ్గినా పర్వాలేదు, నెగ్గకపోయినా పర్వాలేదు, రాజకీయం ఏదో బాగుండడం కోసం మనం పోటీ చేస్తున్నాం, వీలైతే ప్రజలు అధికారం ఇస్తే బాగు చేద్దాం, లేకపోతే మన ఇంట్లో మనం కూర్చుందాం. ఇది రాజకీయ నాయకులందరూ ఈ సంకల్పంతో ఉంటే ప్రపంచం అంతా బాగుంటుంది. అది ఉండదండి. మొత్తం నుంచి మొత్తం ఓ రంకెలేసి గద్దలు గొడవలెట్టి మొత్తం చచ్చిపోతున్నప్పుడు అక్కడ మొదలైంది, ఇక్కడ రేపు పొద్దున ఇక్కడ మొదలవుతుంది. ఇంకా అక్కడ అప్పుడే ముందస్తు ముందస్తు అని తోసేస్తున్నారు అక్కడ మొత్తం. ఇక్కడ ఆ ముందస్తు తర్వాత ఇక్కడ మస్తు తయారవుతుంది. ఇక్కడ అసలు మన వాళ్ళు ఏడాది క్రితం నుంచే మొదలు పెట్టేశారు ఎన్నికల ప్రణాళికలు, ఎన్నికల పథకాలని. ఇంక మరి గుండెపోటు రాకపోతే ఏమొస్తాయి? అసలు నీకు 5 ఏళ్ళు అధికారం ఇచ్చారు, 5 ఏళ్ళు అయ్యే వరకు కనీసం 5 నెలల ముందు వరకు నువ్వు ఆ విషయం ఆలోచించక అసలు తర్వాత ఎన్నికలు ఏమిటి, ఎవరు నెగ్గుతారు నీకు అనవసరం అయ్యా. నీ పార్టీ అధికారంలోకి వచ్చి నువ్వు చేసేదేదో చెయ్యి, చిత్తశుద్ధిగా ప్రజలకు ఏ వాగ్దానాలు చేసావో ఎంతవరకు చేయగలవో అవి చెయ్యి. చేయడండి. అసలు ఇవాళ నుంచి ఇంకా ఎగ్గి నెగ్గి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన మర్నాడు నుంచి వచ్చే ఎన్నికల్లో మేమే, ఆ తర్వాత మేమే. ఎవరి దగ్గర చెబుతున్నాయి ఇవి? మనుషుల దగ్గర, యమధర్మరాజు దగ్గర. మొత్తం అందరూ అలాగే తయారయ్యారండి విచిత్రంగా. వచ్చే ఎన్నికలు కూడా నీకెందుకయ్యా మహానుభావ? ప్రజలు 5 ఏళ్ళు పరిపాలించమని అధికారం ఇస్తే 9 నెలల ముందు రద్దు చేయడం అంటే ఏమంటారు దాన్ని? ఎందుకు చేయాలి అంటే మనకి ఎప్పుడైతే ఎప్పుడు అనుకూలమైతే అప్పుడు ఎన్నికలు పెట్టుకుంటాం. అందుకు ప్రజాస్వామ్యం. వాళ్ళు 5 ఏళ్ళు ఇచ్చింది ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారం ఎప్పుడు రద్దు అవ్వాలో అదే అవుతుంది. నువ్వు సంతకం పెట్టకపోయినా అయిపోతుంది అది. అంతవరకు నువ్వు పరిపాలన చేసి తీరాల్సిందే. అప్పుడు ఎన్నికలు వస్తే నువ్వు నెగ్గచ్చు, కాకపోతే ఇంకో నెగ్గుతాడు. నీకేమిటట? నేనే నెగ్గాలి, నేనే పరిపాలించాలి, నా తర్వాత మళ్ళీ మా అబ్బాయే ఉండాలి, వీలైతే మనవడు కూడా ఉండాలి, వాడికి కూడా ఇప్పటి నుంచే మప్పెయ్యాలి మొత్తం అని. నేను ఈ కాంక్షలు మొత్తం మన రాష్ట్రాల్లో కాదండి, దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ పెరిగాయి. ఎవరిని ప్రత్యేకించి అనుకోవలసిన పని లేదు. వారిని చూసి వీరు, వీరిని చూసి వీరు అంటూ వ్యాధులు నేర్చుకుంటున్నారు బాగా. ఈ బంధాలన్నీ గాలికి బంధాలని తెలియదా? వీళ్ళెవరు భాగవతం చదవలేదా? కనీసం మా పోటీగాళ్ళు చెబుతుంటే వినలేదా? ఈ గాలిలోనే బాగా నొల్లేద్దామని. అందుకని ప్రపంచం మొత్తం కాలతంత్రమై వాయిచు కూడుచుండు. ఒక్క ఉదాహరణ చెబుతాను, జరిగిపోయింది కాబట్టి మొహమాటం లేకుండా. ఇందిరాగాంధీ 77 వరకు ఎలా పరిపాలించిందండి? 77లో ఎలా ఓడిపోయిందండి? కాలమహిమ కాదు. తన నియోజకవర్గంలో తాను నెగ్గలేదు ఆవిడ. ఆశ్చర్య. రాజనారాయణ అనే సామాన్య వ్యక్తి చేతుల్లో ఓడిపోయింది. అంతకుముందు 10 సార్లు ఆయన ఈవిడ మీద పోటీ చేశాడు, కొన్నిసార్లు డిపాజిట్ కూడా రాలేదు. పట్టు వదలని విక్రమార్కుల్లో అలాగే పోటీ చేశాడు. మన దగ్గర పత్తి శేషయ్య గారు ఉండేవారు, ఆయన అలాగే చేసేవాడు. ఇప్పుడు మా చిన్నప్పుడు బాగా గుర్తున్నారు, ఎవడు పోటీ చేసినా చెప్పినా పత్తి శేషయ్య గారు చేసేవాడు ఖచ్చితంగా. పార్లమెంట్కి ఆయన, అసెంబ్లీకి వాళ్ళు ఆవిడ. కానీ ఆ దంపతుల దీక్ష ఫలించింది. పత్తి మణిమ్మ గారు తర్వాత మంత్రి అయింది. మొత్తం మీద అప్పుడు నేను అనుకున్నా, వీళ్ళు పట్టు వదలని విక్రమార్కుల్లో పనిచేశారు, మొత్తం మీద అయ్యారు అనుకున్నాను నేను. అసలు ఆయన స్థాయికి ఆయన ఎన్నికల్లో నెగ్గే స్థితి లేదని తెలుసు, కానీ చేసేవాడు ప్రతిసారి ఇండిపెండెంట్గా వేసేవాడు. ఏదో ఆకో చాకో ఏదో గుర్తిచ్చేవాడు, చాకే మీ ఓటు అనేవాడు. ఓ 100 200 పడేవి, అయినా సరే పోటీ చేసే చివరికి ఆయన అయ్యాడండి ఖచ్చితంగా. అంత పరిస్థితి ఉంది కదా. ఇందిరాగాంధీ 77లో చేసిన పనులకి, ఎమర్జెన్సీ పెట్టిన పాపానికి తన నియోజకవర్గంలో తాను ఓడిపోయింది, కొడుకు ఓడిపోయాడు. పోనీ అదేమన్నా శాశ్వతమా అంటే వీళ్ళకి అధికారం ఇస్తే మొత్తం కొడుకు చేసి 2 ఏళ్ళు దిగిపోయారు 79 నాటికి. మళ్ళీ 80లో ఎన్నికలు పడితే ఎక్కడ ఓడిపోయిందో అక్కడే ఆవిడ నెగ్గింది, కొడుకు నెగ్గాడు. కాలతంత్రం విచిత్రం. నెగ్గాడు కొడుకు, నేను నెగ్గామని ఆనందించాలని భగవంతుడు ఆ సాత్విక అవకాశం ఇయ్యలేదమ్మా. నెగ్గిన ఏడాదిలోగా సంజయ్ గాంధీని తీసుకెళ్ళిపోయాడు ప్రమాదంలో. ఎంత ఆశ్చర్యకరం, ఎంత దుఃఖం. తన తర్వాత అతనే, తన తర్వాత అతనే మొత్తం తీర్మానాలు చేసేసి అంతటా ప్రచారం కూడా చేసేసారు ఆ విషయాన్ని. దేశమంతా సంజయ్ గాంధీ ఖాయం అనుకున్న స్థితిలో దెబ్బకు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో వెళ్ళిపోయి ఇవాళ ఆయన కుటుంబ సభ్యులు బీజేపీలో ఉన్నారు. ఏం ఆశ్చర్యకరమైన రాజకీయం అండి. అది అర్థమైన మొత్తం భాగవతం అర్థమవుతుంది. అంచేత నేను ఆధ్యాత్మికంలో రాజకీయం కూడా జోడిస్తా ప్రత్యక్షమైన ఉదాహరణలు. మాట్లాడడానికి మొహమాటం ఎలా, ఎందుకంటే మనకి జ్ఞానము ఉంది, ధైర్యం ఉంది, అన్నిటిని మించిన వైరాగ్యం ఉంది, ఏమి ఇబ్బంది లేదు. రేపు శాశ్వతం అని నేను అనుకోవడం లేదు. ఈవేళకి ఈ ప్రసంగం వరకే శాశ్వతం అంతే, ఇది కూడా పూర్తి అయితే శాశ్వతం, నాకు సంబంధం లేని విషయం అది. అంతేకాని రేపు ఉండాలి, రేపు ఏదో చెప్పాలి, ఎల్లుండి ఏదో చేయాలి, అనవసరమైన విషయాలు రేపు ఉంటే చెబుతాం, లేకపోతే లేదు. అది అనుకోలేకపోతే కదా ఒకసారి షాక్, దిగ్భ్రాంతికి గురైంది ఆవిడ కొడుకు. అప్పుడు ఇష్టం లేని రాజీవ్ గాంధీ రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. ఆయనకి ఇష్టం లేదు పాపం నిజంగానే. సోనియా గాంధీకి అసలే ఇష్టం లేదు. అందుకోసం ఆవిడ పెళ్లి చేసుకోలేదంటే ఏ మాట మాట చెప్పుకోవాలి. అతను పైలట్గా ఉండగా ఆ ప్రేమ, ఆ వ్యవహారం ఆవిడ చేసుకుని తప్పితే ఈయన భారతదేశాన్ని ప్రధానమంత్రి అవుతాడు, ఆయన పోతే నేను అవుతారనే పాపపు ఆలోచన ఆ ఇల్లాలకి లేదండి. మొహమాటం ఏం లేదు ఆ విషయంలో, నిక్కచ్చిగా మాట్లాడుకుందాం. అసలు ఆ ఊహ లేదు ఆవిడకి. కానీ జరిగిందా లేదా? ఆయన పైగా తల్లి పోయిన సాయంత్రం బలవంతంగా ప్రమాణ స్వీకారం చేయాల్సిన పరిస్థితి.
ఆయన ఇష్టం లేని పదవిలో ఆయన ఉన్నాడు. తర్వాత ఆయన పరిస్థితి ఏమిటండి? ఏదో ఓ చర్య తీసుకునేసరికి మొత్తం పుష్పగుచ్చం ఇచ్చి లేపేశారు ఆయన్ని. అప్పుడు ఇష్టం లేకపోయినా ఈవిడ రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. విచిత్రం, ఆవిడకి ఇష్టం లేదు, ఆవిడ వచ్చింది. ఏదో ఇష్టం లేనట్టు అంటీ ముట్టగా పరమ, ఇష్టం లేకున్నా ఇష్టం లేకపోయినా అగ్గిని అంటుకుంటుందిగా, అంతే. రాగద్వేషాలు ఏవో ప్రసరించి అయిపోయింది. ఈవేళ ఆవిడ కుమారుణ్ణి ప్రధానమంత్రిని చేద్దామంటే 10 ఏళ్ల పాటు దేశానికి వాళ్ళ పార్టీ నాయకత్వంలో ఉన్న చెయ్యలేకపోయారండి. కాలమహిమ, కాలమహిమ. ఆర్థిక శాఖలో కేవలం ఓ పెద్ద గుమాస్తా స్థాయిలో కూర్చుని చిట్టాపద్దులు రాసుకునే మన్మోహన్ సింగ్ గారు మౌనంగా రోబోలాగా 10 ఏళ్ళు పరిపాలించేసాడు దేశాన్ని తిరుగు లేకుండా. ఏమి ఎక్కడ ఏమి జరిగినా సరే మళ్ళీ జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటాం, అంతవరకు మోసుకుంటాం, అంతే. హాయిగా ఎక్కడ జరిగినా మళ్ళీ జరగకుండా, మళ్ళీ జరగకుండా, మళ్ళీ జరగకుండా ఇప్పుడు జరిగిందనే సంగతి ఏమిటి? అదంతే వెళ్ళిపోయింది. దేశం భరించింది ఆయన 10 ఏళ్ళు. ఒక మహామౌనంలో ఉండే ప్రధానమంత్రిని దేశం భరించింది. ఆయన కేవలం ఆర్థిక శాఖలో ఉండేవాడండి. ఆయన మంత్రిని చేసింది పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు తన జీవితంలో తాను ప్రధానమంత్రి అవుతానని అనుకోలేదు, ఆయన అయ్యాడు. విచిత్రంగా, అన్ని విచిత్రమే. ఇక మిగిలిన పార్టీలన్నీ మీరు ఊహించుకోండి ఇంకా ఎలా జరిగేవన్నీ పరిణామాలు. ఇదే కాలతంత్రం అంటే. భీష్ముడు ఏం చెప్పాడో అది మొత్తం మన సమాజంలో, తెలుగునాట, భారతదేశంలో మొత్తం రాజకీయాల్లోనే జరిగింది. మన మన కుటుంబాల్లో ఎంత జరిగిందో ఎవరు ఆలోచించుకున్నా తెలిసిపోతుంది. అనుకున్నది కాకపోవడం, అనుకుంది ఏదో అవ్వడం, అనుకున్నది తిరగబడిపోవడం, విచిత్రంగా అన్ని చిత్రమేనండి. అందుకని భీష్ముడు చెబుతున్నాడు, భూత భవ్య భవత్ ప్రభువు విష్ణు సహస్రంలో భూతకాలానికి, రాబోయే కాలానికి, నడుస్తున్న కాలానికి భగవంతుడే అధిపతి. నువ్వు అనవసరంగా ప్రణాళికలు వెయ్యకు. ఇది జరుగుతుందని అనుకోవద్దు, జరిగేలా ప్రయత్నం చేయి, జరిగితే మంచిది, జరగకపోతే మరీ మంచిది, ఇంకోసారి చేయక్కర్లేదు, అంతే. ఇది ఎంత నిశ్చింతగా ఉంటుంది. కాలానికి మొత్తం అధిపతి కాలపురుషుడు అయినటువంటి భగవంతుడు. ఆయన ప్రణాళికలో భాగంగా ఏవో నడుస్తుంది. ఎందుకంటే మన కర్మ, మన జీవితం అనేది మన కర్మ ప్రణాళికతోనే లేదు, భార్య కర్మ ప్రణాళిక, పిల్లలు, మనకు అనుబంధం ఉన్న వాళ్ళందరి ప్రణాళికలు అందులో ఉంటాయండి. అందుకే పెళ్లి చేసేటప్పుడు అమ్మాయి జాతకాలు కలిసేయాలి ఎందుకు చూస్తే ఆ మాత్రం నిమిత్తం మాత్రంగానైనా చూడాలి. బొత్తిగా నైదంతారు పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసేస్తే మనాడు అంటుకుపోతుంది కాపురం, అనుమానం లేదు అందులో. ఇప్పుడు అసలు చేయనేయకూడదు అలాగా. అందుకే చూస్తారు ఆ మాత్రం. ఇంకా అక్కడి నుంచి ఇదేదో కొంచెం పొడుగ్గా ఉంది, ఇదేదో పొట్టు, అంత విపరీతం అక్కర్లేదు. ఇంకా జాతకాలు ఇవన్నీ ఎప్పుడు స్థూలంగానే పాటించాలి. దయచేసి అర్థం చేసుకోండి, సూక్ష్మంగా వెళ్ళకూడదు. ఎందుకంటే జాతక జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం, మానవ జీవితానికి సంబంధించింది కాదు అది. మొత్తం సమాజ జీవితానికి సంబంధించింది, మొత్తం భూమండలానికి సంబంధించింది. అతివృష్టి, అనావృష్టి, అష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, ఏ పంటలు ఏ కాలంలో పండతాయి, ఇవన్నీ చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం. కానీ నీ చెయ్యి నా చెయ్యి, నీ మూతి నా మూతి చూసి చెప్పడానికి కాదు అది. దాన్ని అలా చేసేసారు మహానుభావులు, వారికి నమస్కారం.